బోధన్ పట్టణంలో సోమవారం క్రిస్మస్ సందర్భంగా మండలంలోని చర్చిలలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. యేసుక్రీస్తును స్తుతిస్తూ ప్రత్యేక ప్రార్థనలు, గీతాలను ఆలపించారు. ఉదయం నుండి ప్రార్థనా మందిరాల వద్ద సందడి నెలకొంది.
బోధన్ సిఎస్ఐ చర్చిలలో భక్తులు పెద్ద ఎత్తున హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా సోమవారం ఉదయం నుండి చర్చిలలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భజనలు, క్రీస్తు గానాలతో పాటలు పాడుతూ ఉత్సాహంగా క్రిస్మస్ పండుగను నిర్వహించుకున్నారు. బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి మండలంలోని చర్చిలకు కేకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని దీవెనలు అందించారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి క్రైస్తవ సోదరులు కృతజ్ఞతలు తెలిపారు.
దేవుని బిడ్డలారా, 2023వ సంవత్సరపు క్రిస్మస్ ఉత్సవంలోనికి ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభు పుట్టిన దినముగా ఈ దినాన్ని మనం జరుపుకోవడంలో గొప్ప ప్రత్యేకత మనం సంతరించుకుంటున్నాం. ఆ ప్రత్యేకత ఏమనగా, దేవుడు అనబడిన వాడు ఆయన దగ్గరకు మనుషులను రావాలని కోరుకోలేదు, కానీ బలహీనుడైన, పాపి అయిన మానవుని తన దగ్గరకు తీసుకువెళ్ళడానికి ఒక మార్గం ఏర్పాటు చేయుటలో దేవుడే తను తాను ప్రత్యక్షపరచుకొని నరావతారిగా ఈ లోకానికి వచ్చి మానవులు తన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, అట్లా విశ్వాసం ఉంచిన ప్రతివాడు నిత్య జీవంలో ప్రవేశించే ఆ గొప్ప స్థితిని క్రీస్తు యేసులో దేవుడు కలుగజేశారు. యేసు ప్రభు జీవించిన ఆయుష్కాలం 33.5 సంవత్సరాలు అయితే, 30 సంవత్సరాల ఆయుష్కాలము ఆయన తన తల్లిదండ్రి ఆధీనంలో గడిపినాడు. కానీ 3.5 సంవత్సరాలు ఆయన దైవ పరిచర్య జరిగించి, మతముల చేత, ఆచారముల చేత, నానా విధములైన ఆరాధనల ద్వారా మానవుడు చెడిపోయి, విడిపోయి, నశించుచున్నటువంటి పరిస్థితిలో ఆరాధన అనేది ఆత్మ సంబంధమైనదని దేవుడు అనబడిన.